Super star Rajinikanth king Nagarjuna combination లో వచ్చిన coolie సినిమా boxoffice దగ్గర దుమ్ము లేపుతోంది. ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఐదు రోజుల పాటు వరుసగా రికార్డు బ్రేకింగ్ నెంబర్ ని ఈ సినిమా సాధించిందంటే మామూలు విషయం కాదు.
కాదు.
నాలుగవ రోజు బాక్సాఫీస్ దగ్గర సండే కావడంతో రెండవ రోజు కన్నా ఎక్కువ కలెక్షన్స్ ఈ సినిమాకి వచ్చాయంటే బాక్సాఫీస్ దగ్గర coolie సినిమా క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థమవుతోంది.
తో
మరికొన్ని గంటల్లోనే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వబోతోంది.
ఉంది.
coolie సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నలభై మూడు కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం మూడు రోజుల్లోనే ముప్పై మూడు కోట్ల రేంజ్ లో షేర్ వచ్చిన ఈ సినిమాకి నాలుగవ రోజుతో మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర నలభై కోట్ల షేర్ మార్క్ ని ఈ సినిమా దాటేసింది.
ఐ
ఐదవ రోజు ఇంకా ఆరవ రోజు కలెక్షన్స్ తో ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సూపర్ హిట్ అయిపోతుంది. మన కింగ్ Nagarjuna స్టార్డమ్ ఏంటో ఈ సినిమాతో మరోసారి ప్రూవ్ అయింది. అంతేకాకుండా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ ని సాధిస్తూ హిందీ బాక్సాఫీస్ కూడా షాక్ అయ్యేలా చేసింది. ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మరికొన్ని గంటల్లో ఈ సినిమా నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ఇంకా గ్రాస్ కలెక్షన్స్ పరంగా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే కేవలం మూడు రోజుల్లో తమిళ లాంగ్వేజ్ లో డెబ్బై ఆరు, మన టూ స్టేట్స్ లో నలభై ఎనిమిది, కర్ణాటక ఏరియాలో ఇరవై ఎనిమిది, కేరళలో పంతొమ్మిది, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఇరవై నాలుగు. కేవలం మూడు రోజుల్లోనే వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర నూట అరవై ఎనిమిది కోట్ల షేర్ తో పాటు మూడు వందల ఇరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. ఇంకా నాలుగవ రోజు సినీ వర్గాల సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ అరవై కోట్లు ఈ సినిమాకి రాబోతున్నాయి. కేవలం నాలుగు రోజుల్లోనే మూడు వందల ఎనభై కోట్ల మార్క్ ని ఈ సినిమా టచ్ చేయబోతోంది. ఇంకా ఐదు రోజుల బాక్సాఫీస్ దగ్గర coolie సినిమా నాలుగు వందల కోట్ల మార్క్ ని దాటేసే అవకాశం ఉంది. coolie సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.